మన వీడియోలని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న చాలా మంది మట్టి పాత్రలు ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఎంతో మందికి మట్టి పాత్రలు తయారు చేసి అందించిన మన ఫాలోవర్ అయిన దివ్య అక్క గారి దగ్గర ఈ మట్టి పాత్రలు తీసుకున్నాము. దివ్య అక్క గారు తయారు చేస్తున్న మట్టి పాత్రలు చాలా బాగున్నాయి. అందులో వండిన ఆహారం ఎంతో మంచి వాసన, రుచిగా ఉండటంతో పాటు ఆహారం ఎక్కువసేపు నిల్వ ఉంటుంది. మేము ఎక్కువ శాతం మట్టి పాత్రలో వండుకొని తినడం వల్ల మా కుటుంబ ఆరోగ్యం కూడా చాలా బాగుంది. మట్టి పాత్రలు కావలసిన వారు వీడియోలో కనబడుతున్న నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎంతో ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం వచ్చిన ఉద్యోగాన్ని వదిలి మన ఆరోగ్యాన్ని కాపాడే మట్టి పాత్రలని వీలైనంత ఎక్కువ మందికి అందించాలని దివ్య అక్క గారు మిట్టి ఆర్ట్స్ అనే వెబ్సైట్ ని రూపొందించి దాని ద్వారా మట్టి పాత్రలని ఆన్లైన్లో హోమ్ డెలివరీ చేస్తున్నారు. మట్టి పాత్రలు కావలసిన వారు మిట్టి ఆర్ట్స్ వెబ్సైట్ ని విజిట్ చేయండి. మీకు నచ్చిన వంట పాత్రలు, మట్టి ప్లేట్లు, గ్లాసులు, టీ కప్పులు ఆర్డర్ చేసుకోండి. మట్టి పాత్రలని పర్యావరణ హితమైన మట్టి గణేష్లను తయారు చేసి అందిస్తున్న దివ్య అక్క గారి మిట్టి ఆర్ట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. మట్టి పాత్రల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. Thank you for watching.